నమస్తే, welcome to our channel. తెలంగాణలో టెలిఫోన్ ట్యాపింగ్ కేసు సంచలనంగా మారింది. మరి ఇదే టెలిఫోన్ ట్యాపింగ్ కేసు ఆంధ్రప్రదేశ్లో కూడా విస్తృత చర్చకు దారితీస్తుంది. ఇంతకీ ఎందుకు? మొన్న చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ట్యాప్ చేసి అవి జగన్మోహన్ రెడ్డికి వినిపించే వాళ్ళమని డైరెక్ట్గా ప్రభాకర్ రావే స్టేట్మెంట్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే వైఎస్ షర్మిల ఫోన్ కూడా ట్యాపింగ్ అయింది. నిజమే నా ఫోన్ ట్యాప్ చేశారు అంటూ వైఎస్ షర్మిల చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఫోన్ ట్యాపింగ్ కేసు పెద్ద చర్చకు దారితీస్తుందని చెప్పొచ్చు మేడం. మరి ఏంటి అసలు, మొన్న చూసుకున్నట్లయితే బాబు గారి పేరు బయటకు వచ్చింది, ఆయన ఫోన్ ట్యాప్ చేశారని, రేవంత్ రెడ్డి దాంతో పాటు పలువురు సినీ స్టార్స్, చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు చూసుకున్నట్లయితే వైఎస్ షర్మిల, ఆమె కూడా అవును నా ఫోన్ ట్యాప్ చేసింది నిజమే అంటూ ఆమె వ్యాఖ్యానిస్తున్నారు. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది అంటారు?
ఎక్కడి వరకు దారి తీయటం ఏంటండి? అసలు ఎంత సిగ్గుచేటండి. అంటే ఒక రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఉండి జగన్మోహన్ రెడ్డిను కేసీఆర్ వీళ్ళు చేసిన పాలన ఇదా? ఆవిడ అన్నారు కదా, వీళ్ళిద్దరి స్నేహబంధం ముందు రక్త సంబంధం చిన్నపోయిందంటే, అంటే సొంత చెల్లి కంటే కూడా సొంత చెల్లిని ఎలా తొక్కేయాలి, సొంత చెల్లి ఎదగకుండా ఎలా చూడాలి రాజకీయంగా, సొంత చెల్లి డబ్బులు ఎలా కొట్టేయాలి, తండ్రి చెప్పినా కూడా వినకుండా మొత్తం ఆవిడ ఆస్తిని ఎలా కాజేయాలి. అదే కదా ఇవాళ షర్మిల ఏమన్నారు, మేనకోడలు మేనల్లుడికి ఆస్తి ఇవ్వకుండా కుట్రలో భాగంగా ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారని. ఆవిడ చాలా క్లియర్గా ఏం చెప్పారంటే, వైవి సుబ్బారెడ్డి వచ్చి నాకు చెప్పారు హైదరాబాద్లో మా ఇంటికి వచ్చి నీ ఫోన్ ట్యాపింగ్ అవుతుందని ఒక క్లిప్ కూడా వినిపించారు, నేను మా ట్యాపింగ్ అయినది ఒక కాన్వర్జేషను అని చెప్పి, నేను బైబిల్ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఎక్కడికైనా వచ్చి అంటే ఏ విచారణలోనైనా ఇది చెప్పగలను, ఎవరి ముందైనా చెప్తాను అంటుంది ఆవిడ. అంటే జగన్మోహన్ రెడ్డిని మీరు ఏమనాలి అసలు? ఇంత దిగజారుడు రాజకీయాలు ఏంటండి? చెల్లెలు ఎదిగితే నీకేంటి బాధ? నీకేమి ఆవిడ అసలు నేను తొక్కేయాలనుకుంటే ఆవిడ ఆ రోజే తొక్కేసేదిగా పాదయాత్రలోనే.
ఆమె ఎందుకు పాదయాత్ర?
ఆమె ఎందుకు చేస్తుంది? ఆమె అయ్యి ఉండొచ్చు ముఖ్యమంత్రి. అసలు ఇలాంటి మనిషిని తీసుకొచ్చి కూర్చోపెట్టి ఈరోజు తప్పు చేసింది షర్మిల అయిపోయింది.
ఒక సందర్భంలో ఆమె ఆ మాటలు కూడా అన్నారు కదా మేడం, నా మా అన్నకి నేను సపోర్ట్ ఇచ్చి చాలా పెద్ద తప్పు చేశాను.
అదే చెప్తున్నా, ఆవిడ సపోర్ట్ ఇచ్చి తప్పు చేయటమే కాకుండా ఇవాళ ఆవిడ ఇవాళ ఆవిడ ఫోన్లు ట్యాప్ అయ్యాయంటే ఆ ట్యాపింగ్ గురవడంలో అన్నగారి పాత్ర అంటే ఇంక అంతకంటే ఆవిడ బాధపడే సందర్భం ఏదైనా ఉంటుందా?
సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
ఏమండి, అసలు మనుషులైతే అలా చేయరండి. కేసీఆర్ లాంటి వాడు చేయాల్సిన పని ఏంటండి అసలు? ఎంత సిగ్గుచేటండి. ఒక ముఖ్యమంత్రి మీద అలిగి నువ్వు బయటకు వచ్చి ఒక పార్టీ పెట్టి ఒక ఉద్యమం అంటూ పదేళ్ళు నువ్వు ఉద్యమం చేసి నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ మీకు ఇక్కడ ఇంకొక మంచి పాయింట్ చెప్తాను నేను. ఇవాళ రేవంత్ రెడ్డిని అందరూ ఏమన్నారండి, బీజేపీతో కుమ్మక్కయ్యాడు, బీజేపీ మోదీ గారికి సరెండర్ అయ్యాడు. మోదీ కాదు, మోదీ గారి దగ్గర రేవంత్ రెడ్డి అడిగిన ఒకే ఒక్క అంశం ఏంటంటే ప్రభాకర్ రావుని ఇండియాకి రప్పించండి, అంతే. అది మోదీతో పెట్టుకున్న డీల్ ఆయన. మీకు అర్థమైందా? బీజేపీతో ఆయన ఇంకేం పెట్టుకోవాలా. ఇవాళ అందులో భాగంగానే అయితే ప్రభాకర్ రావు ఇండియాకి తిరిగి రావడం ఏంటి, వచ్చే అవకాశం ఉందా మామూలుగా? మాల్యాన్ని రప్పించారా మీరు? నీరవ్ మోదీని రప్పించారా మీరు? కానీ ఇవాళ ప్రభాకర్ రావుని రప్పించారంటే ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్తాను. ఇవాళ ప్రభాకర్ రావు రప్పించడంలో మోదీ గారి పాత్ర ఉంది అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తోటి తెగతెంపులు అయ్యాయి బీజేపీకి, అవునా?
అవును.
క్లియర్ కట్గా తెలుస్తుంది. లేకపోతే ప్రభాకర్ రావు ఇవాళ ఇండియాకి రాడు. ప్రభాకర్ రావే కీలకం ఇక్కడ. ఇప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ కేసీఆర్ చెప్పే చేశాము, జగన్మోహన్ రెడ్డి చే చెప్పే చేశాము అనేది మాట బయటకు వస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు ఇంకొక విషయం కూడా నన్ను అడగచ్చు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి? ఇప్పుడు షర్మిల అడిగారు ఇవాళ చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఇద్దరూ కూడా వీళ్ళు విచారణ ముమ్మరం చేయాలి, వేగవంతం చేయాలి, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా దీని మీద సిట్టు వేయాలి దీని మీద. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చిన్న విషయం కాదండి, ఇది ఇది చాలా పెద్ద నేరం, ఆర్థిక నేరం కంటే ఎక్కువ ఇది చెప్పాలంటే. ఎందుకంటే వ్యక్తిగతంగా నేనేం మాట్లాడానో మీరు రికార్డ్ చేయటం అనేది దానంత నేరం కుట్ర ఇంకోటి లేదు.
అవును.
కాబట్టి ఇవాళ ఈయనెవరు కేసీఆర్ మరి ఇప్పుడు కూతురు ఫోన్లు కూడా ట్యాప్ చేయించాడా? ఇదొక సందేహం వస్తుంది. కవిత ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి.
ఏంటి మేడం, ముఖ్యమంత్రులుగా సొంత కూతురు సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేయాల్సినటువంటి పరిస్థితి?
ఏమండి భువనేశ్వరి గారు చేయించారు, బ్రాహ్మణికి ఏం సంబంధం అండి? బ్రాహ్మణి ఫోన్ ట్యాపింగ్ చేయించారు, ఇంక ఇంతకంటే నికృష్టం ఏమైనా ఉందండి? వీళ్ళు మనుషులండి అసలు.
రాజకీయాలు ఎక్కడి నుంచి ఎక్కడికి దారి?
రాజకీయం చేయండి అమ్మా, రాజకీయం అంటే ఇది కాదు కదా నీకు. నువ్వు ముఖ్యమంత్రి అందుకే అవ్వలేదు, మళ్ళా మళ్ళా కేసీఆర్ రాలేదు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి రాలేదు. నాకేంటి అనుకున్నాడు కేసీఆర్ మూడోసారి హ్యాట్రిక్ సాధిస్తానని. జనాలు అందుకే కదా బాగా పెట్టారు. ఇప్పుడు నెక్స్ట్ కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి అయినా మీరు ఆశ్చర్యపోకండి, మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ, మళ్ళీ అక్కడ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారని రాసిస్తాయి వాళ్ళ. ఈ విషయంలో వీళ్ళు పట్టుబట్టి దీన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంత మొండిగా దీంట్లో వెళ్ళి చేశారో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెయ్యాలి. ఎందుకంటే తన సొంత భార్య, తన సొంత కోడలు కూడా వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి. లోకేష్ది ఎలాగా అయింది, కానీ ఆడవాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం మించిన దరిద్రం ఇంకోటి లేదండి. అదేవిధంగా Pawan Kalyan భార్యది కూడా చేసి ఉండొచ్చు, మనకు తెలీదు. కాబట్టి ఇవాళ షర్మిల గారు చెప్పినట్టు వైవి సుబ్బారెడ్డి ఇవాళ మాట్లాడతాడా?
వైవి సుబ్బారెడ్డి ఈరోజు ఒప్పుకోకపోవచ్చు అంది ఆవిడ. ఆ మాట కూడా చెప్పారు ఆవిడ. కాబట్టి వైవి సుబ్బారెడ్డి మనిషి అయితే ఒప్పుకుంటాడు, మనిషి కాకపోతే ఒప్పుకోడు. వైవి సుబ్బారెడ్డి హైదరాబాద్లో మా ఇంటికి వచ్చి చెప్పారు అని ఆవిడ క్లియర్ కట్గా చెప్పారు. కాబట్టి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డికి అన్ని నిజాలు తెలుస్తాయి కాబట్టి సిట్టు వేసి వైవి సుబ్బారెడ్డిని విచారించండి. జగన్మోహన్ రెడ్డిని ఎలాగ విచారిస్తారు, కానీ ఇంక్లూడ్ వైవి సుబ్బారెడ్డి పేరు. ఎందుకంటే ఆయన చెప్పారు అని ఆవిడ చెప్పారు కాబట్టి ఆయనకు అన్నీ తెలుస్తాయి. ఎందుకంటే ఒక ట్యాపింగ్ చేసిన ఒక కాన్వర్జేషన్ ఆయన వినిపించారు అంటే ఆయనకు చాలా తెలిసి ఉండొచ్చు.
ఉమ్.
ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డితోటే కదా పనిచేశారు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని తీసుకెళ్లే కదా టీటీడీ చైర్మన్ చేశాడు ఆయన. కాబట్టి ఖచ్చితంగా ఇన్ అండ్ అవుట్ వాళ్ళకి తెలుసండి.
ఉమ్.
ఇదంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిదిలో జరిగాయి ఇవన్నీ. అంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది తెలుసుకోవటానికి. రేవంత్ రెడ్డిని ఎట్లా ఇరికిచ్చారు, వీళ్ళందరినీ ఎట్లా ఇబ్బంది పెట్టుంటారు. ఇప్పుడు ఆస్తి ఇవ్వటం కోసం ఇంత దరిద్రం చేస్తాడా? ఇవాళ మీకు హైదరాబాద్లో కోర్టు కూడా ఒక మాట అంది, అంటే కోర్టు సిగ్గుపడింది ఒక రకంగా. ఏంటంటే మీరు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఆడబిడ్డలకు ఆస్తి ఇవ్వటం కోసం మీరు కోర్టులకు ఎక్కుతారా? మీరు కోర్టుకు వస్తారా? మీరు కేసు వేస్తారా? మీరు ఇంత బాగా సెటిల్ అయ్యాక వాళ్ళకి ఆస్తి ఇవ్వడానికి బాధ ఏంటి మీకు? వీటి కోసం మీరు కేసులు వేయటం ఏంటి, కోర్టులకు రావటం ఏంటి? నిజంగా బాధపడింది వాళ్ళ కోర్టు. ఇంతకంటే సిగ్గుచేటు ఏదైనా ఉందండి? అసలు మీరు నమ్మరండి, ఈ ఆస్తుల గోలలు కాదు కానీ ఒక్క సెంటు భూమి కోసం చచ్చిపోతున్నారండి. సెంటు భూమి కోసం తల్లిదండ్రులు చంపేస్తున్నారు. ఏమైనా అర్థం ఉందండి? ఏం చేసుకుంటారు? పోనీ ఆ భూమిలో వీళ్ళు ఏమైనా ఉంటారా? ఎక్కడో పడుంటాయి ఆ భూములు. ఇప్పుడు ఇంకొక పాయింట్ ఇక్కడ ఏం చెప్తానంటే అండి నేను, తల్లిదండ్రులు కూడా తమని మించి ఆస్తులు కొని పిల్లలకి ఇవ్వద్దండి. అది కూడా చెప్తా. మీరున్నంత వరకు ఎంత అనుభవించాలో అంతే ఆస్తి పెట్టుకోండి, అవసరం లేదు వీళ్ళకి సంపాదించి ఇచ్చి. అంటే మానవత్వం మృగ్యమైపోతుంది, మీకు అర్థమైందా? సో ఈ ఆస్తి అనేది వచ్చి ముఖ్యంగా భూమి అనేది, భూదాహం అనేది ఎవరినైనా కూడా మీరు కావాలంటే గమనించుకోండి. ఇవాళ మీరు ఒక రెండు వందల గజాలు కొనుక్కోండి ఒక ఇల్లు ఇంటి కోసం. ఆ రెండు వందల గజాలు కొన్నాక ఈ రెండు వందల గజాల పక్కన ఇంకో యాభై గజాలు కొంటే బాగుంటుంది అన్నట్టు యాభైయే కొన్నాం కదా, రేపు పొద్దున్న ఇంకో కొడుకున్నాడు కదా, వాడు వస్తాడు కదా, వాడికి పెళ్ళి అవుతుంది కదా, ఇంకో యాభై గజాలు అంటే ఈ దాహానికి అంత ఉండదు. మీకు అర్థమైందా? కాబట్టి మనిషి తన్ని మించి ఆస్తులు కూడబెట్టుకోకూడదండి. ఇప్పుడు ఏమైందంటే పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు కొనేయడాలు, తోటల్లో ఇల్లులు కట్టుకోవడాలు, మళ్ళీ ఫామ్ హౌజులు, వారాంతరం అక్కడికి వెళ్ళడం, ఎంజాయ్ చెయ్యొచ్చు మనిషి. కానీ ఏది కూడా మనిషిని మించి ఉంటే అది ఎప్పుడు కూడా ముప్పేనండి. ఆ ముప్పు కొడుకుల రూపంలో రావచ్చు, కూతుళ్ళ రూపంలో రావచ్చు, కోడళ్ళ రూపంలో రావచ్చు, మనకు తెలియదు మృత్యువు ఎలా వస్తుందో. కాబట్టి మనం ప్రశాంతంగా ఉండాలంటే ఇప్పుడు ఈ ఆస్తి గోలలోనే కదా రాజశేఖర్ రెడ్డి ఊహించలేదు ఆయన అట్లా సడన్గా చచ్చిపోతానని.
లేకపోతే ఆస్తులు రాసేసి ఉంటే గొడవ ఉండేది కాదు. రాసిన దస్తావేజులు మాయం చేస్తే ఏమీ చేయలేము, అది వీలునామా మాయం చేస్తే అది కూడా ఉంటుంది. అసలు చెప్తున్నా, ఈ ఆస్తి గోల అనేది నయం కాదు. షర్మిలని ప్రాణాలతో ఉంచారు, ఆ పిల్లల్ని ప్రాణాలతో ఉంచారు, అది కూడా మనం సంతోషించాలి. అందుకోసమే ఆవిడ ఒక పార్టీని అంటిపెట్టుకుని ఉంటున్నారు, అంటే తన ప్రాణాలకు ముప్పు ఉంటుంది కాబట్టి. కాబట్టి మనం చెప్తున్నది ఒకటేనండి, వాళ్ళు షర్మిల గారు అడిగిన డిమాండు నెరవేర్చాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కూడా ఉంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని ఇంకా వేగవంతం చేసి చాలా మంచి పని చేశారు. నన్ను అడిగితే ఆయన బీజేపీతో ఒకవేళ లోపాయకారి ఒప్పందం ఇది పెట్టుకున్నా కూడా తప్పులేదు, ఇది అందరి మంచి కోసం చేసింది కాబట్టి ఇది ప్రజలకు కూడా బాగా తెలియాలి. దీని మీద బాగా డిబేట్స్ జరగాలండి ఈ అంశం మీద మాత్రం, అది నేను కోరుతున్నాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.